స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మనకి శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి అంటున్నారండి. అసలు ఆ రోజు ప్రాముఖ్యత ఏంటి? ఆ పౌర్ణమికి ఏమైనా నియమాలు అంటూ ఉన్నాయా?
ఈ యొక్క శ్రావణ మాసంలో పౌర్ణమి అనేటువంటిది మనకు జంధ్యాల పౌర్ణమి, అలాగే రాఖీ పౌర్ణమి అనేటువంటి విధానంతో పిలుచుకుంటూ ఉంటాం. అలాగే వీటికి ఇంకొక విశిష్టత హయగ్రీవ జయంతి కూడా చెబుతాం. సోమకుడు అనేటువంటి రాక్షసుడు ఈ సందర్భంగా వేదాలన్నీ కూడాను సముద్ర గర్భంలో పడవేస్తే వాటన్నిటినీ మళ్ళీ తిరిగి సంపాదించినటువంటి స్థితిలో ఈ యొక్క విష్ణు అవతార స్వరూపమే హయగ్రీవ స్వరూపము. కాబట్టి హయగ్రీవుణ్ణి మనం దక్షిణామూర్తిగా, అలాగే సరస్వతిగా చదువులకి ఎలా అయితే మనం కొలుచుకుంటామో హయగ్రీవుణ్ణి కూడా ఆ విధంగానే ఈ యొక్క విష్ణువుని ఆరాధించే వాళ్ళు ఈ యొక్క విద్యా అధికారిగా మనం కొలుస్తూ వస్తున్నాం. ఇక గమనించుకున్నట్లయితే ఇది ఉపాకర్మకు సంబంధించినటువంటి సందర్భం. అంటే పూర్వకాలంలో యజ్ఞోపవీతము అనగా ఉపనయన సంస్కారం జరిగిన తర్వాత మళ్ళీ ఈ యొక్క ఉపాకర్మ శ్రావణ పౌర్ణమి నాడు జరిపించి గురుకులానికి విద్యని అభ్యసించడం కోసం పంపించేవాళ్ళు. ఇక అనాదిగా వస్తున్నటువంటి ఆచారం ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఇది సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి అనుబంధానికి ప్రతీకగా, అలాగే సోదరుడికి సోదరికి సోదరుడు ఎప్పుడు రక్షగా ఉండేటువంటి విధానంగా ఉండే ప్రతీకగా ఈ యొక్క రాఖీ పౌర్ణమిని మనం జరుపుకుంటూ వస్తున్నాము.
మనం రాఖీ పౌర్ణమి.
అయితే ముఖ్యంగా బలిచక్రవర్తి దగ్గర ఆ యొక్క భక్తి పారవశ్యంతో, భక్తి ప్రభావంతో విష్ణువుని రక్షగా పెట్టుకున్నాడు బలిచక్రవర్తి. ఆ విధంగా వైకుంఠంలో లేనటువంటి ఆ యొక్క విష్ణు జాడ తెలుసుకున్నటువంటి లక్ష్మీదేవి ఆ యొక్క బలిచక్రవర్తికి తోరము కట్టి, ఆ తోరము కట్టినటువంటి సందర్భంగా వరం అడిగితే నా భర్తను నాకు ఇమ్మని అడగ్గా అన్న సోదర స్వర స్వభావంతో కట్టింది కాబట్టి ఆ యొక్క సోదరికి సంతోషం కలిగించే విధంగా విష్ణువుని మళ్ళీ తిరిగి వైకుంఠానికి పంపించారు. అలాగే ఈ యొక్క రాజసూయ యాగంలో శిశుపాల వధ జరిగేటప్పుడు శ్రీకృష్ణుల వారు చక్రాన్ని వదిలేటప్పుడు కొద్ది భాగము చూపుడు వేలికి దెబ్బ తగిలి రక్తం కారుతుంటే తటాలున ఆ యొక్క ద్రౌపదీదేవి అక్కడ చూస్తూ ఉండగా దగ్గరికి వచ్చి తన చీర కొంగు తీసుకొని ఆ యొక్క కృష్ణ భగవాను యొక్క చేతికి చుట్టింది. ఆ చిన్న నూలు పోగు చుట్టినటువంటి కారణం చేతనే సోదర ప్రేమగా భావించినటువంటి ఆ కృష్ణ భగవానుల వారు అవసర సమయంలో ద్రౌపది వస్త్రాపహరణం జరిగేటువంటి సందర్భంలో ఈ యొక్క ద్రౌపది యొక్క మానాన్ని కాపాడడం జరిగింది. ఇంకా ఈ విధంగా అనేక సందర్భాలలో ఈ యొక్క శ్రావణ పౌర్ణమిని మనం జరుపుకుంటూ వస్తున్నాం.
అంటే మనకి పురాణాల నుంచి రాఖీ పౌర్ణిమ అనేది
పురాణాల నుంచి కూడా రాఖీ పౌర్ణమి ఉంది. ముఖ్యంగా దేవాసుర సంగ్రామంలో బలిచక్రవర్తి మీద యుద్ధం చేసే సందర్భంలో అనేక స్మార్లు ఓడిపోతూ ఉంటుంటే అప్పుడు శచీదేవి గౌరీదేవిని పూజించి ఆ యొక్క ఇంద్రుడికి ఆ యొక్క తోరములు కట్టడం, తద్వారా ఆ యొక్క రాక్షసుల మీద విజయాన్ని పొందడం అనేటువంటిది ఆ రోజున అనగా శ్రావణ పౌర్ణమి రోజున జరిగింది. కాబట్టి పురాణాల నుంచి కూడా మనకు ఈ యొక్క రక్షాబంధనం అనేటువంటిది శ్రావణ పౌర్ణమి బేస్ చేసుకుని మనకు ఉందని చెప్పవచ్చు.
గురుగారు, ఈ రాఖీ పౌర్ణమి రోజండి మనం రాఖీ అనేది అన్న తమ్ములకే కట్టాలా లేకపోతే ఎవరికైనా కట్టచ్చా? ఒకవేళ కట్టేటప్పుడు ఏ సమయంలో కడితే మంచిది? విధి విధానం ఏంటండి అసలు?
ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజున మనం కట్టవలసినటువంటి సమయంలో చాలా ప్రధానంగా నిర్ణయించుకోవాలి. ఎందుకనంటే ఈసారి భద్రాకరణం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు ఉంది. భద్రాకరణంలో ఎటువంటి శుభముహూర్తాలు చేయకూడదు. ఈ భద్రాకరణంలో రాఖీ కట్టింది కాబట్టే, శూర్పణఖ రాఖీ కట్టింది కాబట్టే రామరావణ సంగ్రామంలో రావణుడు హతమయ్యాడు. కాబట్టి వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా ఈ భద్రాకరణం అంత శుభమైనది కాదు. భద్రాకరణం ఎక్కడ ఉంటుందో అక్కడ చెడు ప్రభావాలు ఉంటాయి, అశుభములు జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క రాఖీ పౌర్ణమి రోజున పంతొమ్మిదో తారీఖు రోజు రాఖీ పౌర్ణమి అయింది. ఆ రోజున మీరు ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు రాఖీ కట్టడానికి సమయము కాదు అనే విషయాన్ని గమనించుకోవాలి. అయితే ఈ యొక్క సందర్భంగా మనకు చెప్పొచ్చేది ఏంటంటేనమ్మా, ఈ యొక్క శ్రావణ పౌర్ణమి మనకు ఈసారిని వచ్చేటువంటి శ్రావణ పౌర్ణమిని మహాశ్రావణి అనేటువంటి పేరుతో పిలుస్తారు.
అంటే ఎందుకండి?
మహాశ్రావణి అని అంటే సాధారణంగా పౌర్ణమి శ్రావణ మాసంలో వచ్చేది ఏదో ఒక వారంతో వస్తుంది.
అవును.
కొన్నిసార్లు శ్రవణ నక్షత్రం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, ధనిష్ట నక్షత్రం ఉండొచ్చు, లేదా ఉత్తరాషాఢ నక్షత్రం ఉండవచ్చు. కానీ ఈసారి శ్రావణ పౌర్ణమికి శ్రవణ నక్షత్రం ఉంది సూర్యోదయానికి. అలాగే సోమవారం అయింది, సోమవారం చంద్రుడికి సంబంధించి. అలాగే పూర్ణిమ చంద్రుడు షోడశ కళలతో విరాజిల్లుతుంటాడు. ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి దీనికి మహాశ్రావణి అయింది. కాబట్టి ఈ యొక్క శ్రావణ పౌర్ణమి రోజున విధి విధానంగా మనం చూసుకున్నట్లయితే భద్రాకరణం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాలు మధ్యాహ్నం వరకు ఉంది కాబట్టి ఆ సమయంలో ఎవ్వరూ ఎవరికి రాఖీ కట్టడానికి వీలు లేదు. ఇక ఉదయమే సూర్యోదయం కంటే ముందే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఇల్లంతా కూడా శుభ్రపరచుకొని అమ్మవారి గౌరీ అమ్మవారి లేదా పార్వతీ అమ్మవారి లేదా లలిత అమ్మవారి చిత్రపటం ముందు చక్కగా అలంకరణ చేసి తమలపాకులు, అక్కడ గణపతి పసుపుతో చేసినటువంటి గణపతి గౌరీ అమ్మవారిని చేసుకొని తొమ్మిది ముడులతో చేసినటువంటి తోరముల్ని మూడు పెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
పెట్టుకొని ఆ యొక్క పసుపు అంతా కూడా అంటించి ఆ యొక్క తోరములకి అప్పుడు ఆ యొక్క పసుపు గణపతి గౌరీ దగ్గర పెట్టి అలాగే రెండు వక్కలు కూడా ఆ ప్రాంతంలో పెట్టాలి, అనగా ఆ తోరముల పక్కన. చేసిన తర్వాత గణపతి యొక్క అనుజ్ఞ తీసుకొని గణపతి పూజ చేసి లలితా సహస్రనామము కానీ గౌరీ సహస్రనామం కానీ దుర్గా సహస్రనామం కానీ లలితా త్రిశతి కానీ మీకు ఇష్టమైనటువంటిది ఏదైనా కానీ అమ్మవారి సహస్రనామ పారాయణం చేయండి.
హ్మ్.
లక్ష్మీ సహస్రనామమైనా చేయవచ్చు.
హ్మ్.
చేసిన తర్వాత ఆ సమయానికి ఆ విధంగా ఏదైనా నైవేద్యం పెట్టి వదిలేయండి. ఇక మధ్యాహ్న సమయం గనక చూసుకున్నట్లయితే ఏ సమయంలో రాఖీ కట్టాలి అనేటువంటిది ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు భద్రాకరణం ఉంది.
హ్మ్.
ఇక ఆ తదనంతరం చూసుకున్నట్లయితే ప్రధానంగా మనకు చూసుకుంటున్నట్లయితే శాస్త్ర ప్రకారం మనం తెలియజేస్తున్నాం పంతొమ్మిదో తారీఖు రోజున పగలు పదకొండు గంటల నలభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు దుర్ముహూర్తం ఉంది.
హ్మ్.
కాబట్టి ఆ దుర్ముహూర్తంలో కట్టకూడదు. ఇక మళ్ళీ తిరిగి దుర్ముహూర్తం ఎప్పుడుంది? మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంది. అయితే ఈ దుర్ముహూర్తం అనేది ఒక్కొక్క ప్రాంతానికి కొంత తేడా ఉంటుంది. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి మూడు గంటల రెండుకు ప్రారంభమవుతుంది.
హ్మ్.
తెలంగాణ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళకి మూడు గంటల పదిహేను నిమిషాలకి ప్రారంభమవుతుంది. పదమూడు నిమిషాల గ్యాప్ అనమాట. ఇక ఈ సంబంధించి చూసుకున్నట్లయితే దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఒకటి నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఒక వరకు ఉంది. దుర్ముహూర్తములు ఉన్నాయి, వర్జ్యము ఉంది, భద్రాకరణం ఉంది.
హ్మ్.
ఇవి మూడు లేని సమయము ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు.
హ్మ్.
ఆ సమయంలో చంద్రహోర ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుంచి రెండు గంటల మూడు మధ్య కాలంలో సోదరుడికి రాఖీ కట్టడానికి అనుకూలమైనటువంటి సమయము ఇదే అనుకూలమైన సమయము. పైగా లగ్నాలలో స్థిర లగ్నమైనటువంటి వృశ్చిక లగ్నం ఉండడం, ఆ యొక్క వృశ్చిక లగ్నానికి కట్టే సమయానికి అష్టమ శుద్ధి ఉండడం, ఈ కారణం చేత ఏ వ్యక్తి అయితే తను క్షేమం కోరి ఆ వ్యక్తికి కట్టు కడుతుందో అమ్మాయి, ఖచ్చితంగా ఆ వ్యక్తి ఆనందంగా ఉంటాడని చెప్పవచ్చు.
అంటే కొంతమంది దూరం నుంచి రావాల్సి ఉంటుంది కదండి, వాళ్ళు సంబంధించి ఏ విధంగా చేస్తే మంచిది?
అవునమ్మా,
ఆ టైంకి కట్టలేరు కొంతమంది.
ఇక్కడ ఇక్కడ ఆ టైంకి కట్టలేకపోయినప్పటికీ కూడా ఆ సమయము ప్రత్యేకించి సందర్భంగా పెట్టినటువంటి సందర్భంగా పెట్టవచ్చు.
హ్మ్.
ఆ సందర్భంగా ఆ యొక్క సోదరునికి సంబంధించినటువంటి వస్తువు ఏదైనా పెట్టి ఆ యొక్క స్థలంలో పెట్టవచ్చు. లేదా గౌరీ అమ్మవారి దగ్గరనే నేను అనుజ్ఞ తీసుకుంటున్నానమ్మా, నా సోదరుని కట్టడానికి మంచి సమయం ఇదే కాబట్టి ఈ సమయంలోనే కడుతున్నాను, ఈ సమయంలోనే పెడుతున్నాను, నీకు ఆ సమయంలో వచ్చేటువంటి ఫలితమే నేను కట్టే సమయంలో నా సోదరునికి దక్కేటట్టు చెయ్యని ఆ గౌరీ అమ్మవారిని ప్రాధేయపడాలి.
హ్మ్. ఇవ్వాలి. హ్మ్.
ఖచ్చితంగా గౌరీ అమ్మవారు, ఆ యొక్క పార్వతీ అమ్మవారు మన మొర ఆలకిస్తుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే, ఏ విధానంతో కట్టాలి అన్నప్పుడు చక్కగా ఆ యొక్క సోదరుని కట్టాలి, సోదరుని ఇంటికి పిలిపించుకోవాలి. అయితే ఇక్కడ వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు కూడా గమనించాల్సిన అంశం అంటే, ముఖ్యంగా ఈ నెల పదిహేడవ తారీఖు రోజున, ముప్పై ఒకటో తారీఖు రోజున రెండు శని త్రయోదశులు వచ్చాయి. కాబట్టి మనం ఎదుర్కొనేటువంటి సమస్యలకన్నిటికీ కూడా ప్రధానంగా గత జన్మ కర్మదోషాలు. కాబట్టి గత జన్మ కర్మదోష నివారణ హోమాదులు ఈ రెండు శని త్రయోదశుల సందర్భంగా, మరియు వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభమీన రాశుల్లో జన్మించిన వారికి శనిదోష పరిహారార్థమే శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమాలతో పాటు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాదులు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముకి, రెండిట్లు నమోదు చేసుకునేటట్టయితే మూడు వేలు అవుతుంది.
హ్మ్.
అలాగే ఒక్కొక్క నెలలో మా పీఠం ఆధ్వర్యంలో సంవత్సరం పాటు కార్యక్రమాలు జరుగుతాయి. మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉంటే కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇక విధానం గురించి తెలుసుకుందామమ్మా. ఏ విధానంతో మనం కట్టాలి, అసలు ఎవరు ఎవరికి కట్టాలి అని అంటే, ఒక సోదరి సోదరుని యొక్క భవిష్యత్తు మంచిగా ఉండాలని కట్టవచ్చు.
హ్మ్.
ఒక భార్య భర్త యొక్క జీవితం బాగుండాలని కట్టవచ్చు. ఒక గురువు శిష్యుడి యొక్క జీవితం ఆనందంగా మంచి విద్య రావాలనే ఉద్దేశంతో కట్టవచ్చు. లేదా ఒక స్నేహితుడు స్నేహి ఒక స్నేహితురాలు స్నేహితుడికి కట్టవచ్చు.
హ్మ్.
ఎవరు ఎవరికైనా సోదర భావం అనేటువంటిది ఇక్కడ ప్రధానంగా ఉంటుంది. సోదర భావం లేదా శిష్యభావం. కాబట్టి ఏ విధంగా కట్టాలి, ఎలాంటి విధానాన్ని పాటించాలి అని అంటే, మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, మూడు తోరములు పూజ చేయమని చెప్పాం కదా లలితా సహస్రనామానికి.
నా.
ఆ రెండు తమలపాకులో పెట్టినటువంటి రెండు వక్కలు అవి తోరములు తీసుకొని వచ్చి ముందుగా ప్లేట్లో పెట్టినటువంటి రెండు దీపపు కుందులు, వాటికి ఒక్కొక్కటికి రెండు రెండు ఒత్తులు వేసి రెండు రెండుగా దీపారాధన చేయాలి.
హ్మ్.
చేసిన తర్వాత పిలిపించుకున్నటువంటి వ్యక్తికి కడుపు నిండా ఇష్టమైనటువంటి పదార్థాలు వండి సోదరుడికి కానీ, భర్తకి కానీ, శిష్యుడికి కానీ, లేదా స్నేహితుడికి కానీ చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేసి తదనంతరం తూర్పు ముఖంగా ఆ వ్యక్తిని కూర్చోపెట్టి మీరు ఆ వ్యక్తికి హారతి ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
హారతి ఇచ్చిన తర్వాత పోక చెక్కలు తీసుకున్నామని చెప్పాను కదమ్మా. ఒక పోక చెక్క తీసుకుని కుడి నుంచి ఎడం వైపు వరకు ఒక దిష్టి తీస్తున్నట్టుగా తీసేయాలి. తీసి పక్కకు పడేయాలి. మళ్ళీ రెండో పొక్క చెక్క తీసుకుని ఎడమ నుంచి మళ్ళీ కుడివైపుగా పెట్టి మళ్ళీ ఆ విధంగా దిష్టి తీసేయాలి.
హ్మ్.
తీసిన తర్వాత అప్పుడు ఆ యొక్క సోదరుడికి రాఖీ కట్టాలి. మూడు తోరములతో పూజ చేశారు కదా లలిత అమ్మవారికి, ఆ మూడు తోరములతో రాఖీ కట్టాలి, రక్షాబంధనం.
తీసిన తర్వాత.
ఎటువంటి మంత్రము అనంటే ఏనబద్ధో బలిరాజో అనేటువంటి మంత్రం ఉంటుంది. దాని అర్థం ఏంటనంటే బలిచక్రవర్తి అంతటి శక్తివంతుడైనటువంటి శక్తులన్నీ కూడా నీవు బంధించగలిగినటువంటి తోరమా అంటే లక్ష్మీదేవి కట్టింది కదా, బలిచక్రవర్తిని నిలువరించింది.
అవును, కట్టింది.
అంతటి శక్తి కలిగినటువంటి తోరమా, నీకు అంతటి శక్తి ఉంది కాబట్టి నా యొక్క సోదరుడు, నా భర్త, నా శిష్యుడు, నా యొక్క స్నేహితుడు యొక్క జీవితం కూడా ఆనందంగా ఉండాలి. ఆ శక్తులన్నీ ఆ సోదరుడికి, భర్తకి, శిష్యుడికి, అలాగే స్నేహితుడికి చేరాలి అనే ఉద్దేశంతో ఆ మనసులో భావన చేసుకుంటూ కట్టండి. మళ్ళీ వచ్చే శ్రావణ పౌర్ణమి వరకు కూడా ఆ యొక్క శక్తి ప్రభావం ఆ యొక్క కట్టిన వ్యక్తి యొక్క చేతుల్లో ఉంటుంది. తద్వారా అన్నింటా విజయాలు పొందుతాడు. తదనంతరం చక్కగా ఖచ్చితంగా ఈ యొక్క రాఖీ కట్టే సందర్భంలో చాలామంది ప్లాస్టిక్ రాఖీలు కడుతుంటారు.
అవును.
కానీ మనకు శాస్త్ర ప్రకారం చెప్పబడి ఉంది ఏంటంటే బంగారంతో చేసిందైనా అందరికీ శక్తి ఉండదు కాబట్టి కనీసము వెండితో చేసినటువంటి రాఖీ అయినా మూడు నాలుగు వందలు పెడితే వస్తుంది. ఆ వెండితో చేసినటువంటి రాఖీని కడితే సరిపోతుంది. తదనంతరం స్వీట్ తినిపించాలి ఆ సోదరికి కానీ, భర్తకి కానీ, శిష్యుడికి కానీ, స్నేహితుడికి కానీ. ఇక తదనంతరం ఆ సోదరుడు, భర్త, శిష్యుడు, స్నేహితుడు చేయాల్సినటువంటి కర్తవ్యం ఏంటంటే తను ఎవరైతే తనకి రాఖీ కట్టారో ఆ కట్టినటువంటి వ్యక్తికి జీవితాంతం తోడ్పాటు అందించాలి. అంటే ఆ జీవితాంతం రక్షగా ఉండాలి.
రక్షగా అయింది.
మరియు ఆ సోదరి, భార్య, గురువుకి, స్నేహితుడు స్నేహితురాలికి ఆనందపడే వస్తువుని బహుమతిగా ఇవ్వాలి. ఇవి ఇచ్చి సమాప్తం చేసుకోవాలి. కానీ సమయం మాత్రం మర్చిపోకండి. ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం రెండు గంటల మూడు వరకు ఉన్నటువంటి సమయం ఇది మధ్యాహ్న సమయం. కేవలం ఒక ఇరవై ఎనిమిది నిమిషాలు మాత్రమే ఉంటుందమ్మా. ఆ సమయంలో మీరు రాఖీ కట్టండి.
గురుగారు, అదే రోజు జంధ్యాల పౌర్ణమి కదండి, కొంతమంది జంధ్యం మార్చుకుంటూ ఉంటారు, దానికి ఏమైనా సమయం అంటూ ఉందా, విధానము?
అవును, దానికి ఉదయం ఎనిమిది గంటల మూడు నిమిషాల లోపల సమయం జంధ్యం మార్చుకుంటే చాలా మంచిదమ్మా. ఎందుకంటే ఆ సమయంలో పౌర్ణమి తిథి ఉంటుంది, అలాగే శ్రవణ నక్షత్రం కూడా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో జంధ్యం మార్చుకోవచ్చు, దానికి ఏం తప్పు లేదమ్మా. జంధ్యం మార్చుకునేటువంటిది ప్రతి పౌర్ణమికి చేసుకోవాలి.
కానీ ప్రత్యేకంగా అంటున్నారు,
అందరూ పౌర్ణమి చేసుకోరు కాబట్టి కనీసం శ్రావణ పౌర్ణమి నాడైనా చేసుకోండి అయ్యా అని చెప్పే ఉద్దేశం తప్ప అందులో విశేషం ఏమీ లేదమ్మా. జంధ్యం అనేది ప్రతి పౌర్ణమికి మార్చుకోవాల్సిందే.
మార్చుకోవచ్చు అంటారు. చాలా చక్కగా తెలియజేశారండి మాకు, ధన్యవాదాలు గురుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.